ముఖ్యంగా నిన్న రాష్ట్ర క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి రెండు వేల పద్దెనిమిదిలో తీసుకొచ్చినటువంటి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి, అదేవిధంగా అసెంబ్లీని ప్రోరోగ్ చేస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్కు పంపి గవర్నర్ గారి ఆమోదం తర్వాత ఈ వచ్చే జరిగేటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని నిన్న క్యాబినెట్లో నిర్ణయించడాన్ని యావత్ bc సమాజంగా మేము స్వాగతిస్తున్నాం. ఇది బీసీ రిజర్వేషన్ల పెంపు అనేది ఎవరి దయాదాక్షిణ్యాలతోటి, ఎవరి ఏ పార్టీ ఏ ప్రభుత్వ దయాదాక్షిణ్యాలతోటి కాదు. ఇది మా హక్కు. మేము అరవై శాతం ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పింది. కాబట్టి మా హక్కు ఏంది? మా సోదర ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళకు జనాభా ప్రకారం ఉన్నాయి. మా సోదరులు అగ్రవర్ణాలకు వాళ్ళకు జనాభా ప్రకారం ఉన్నాయి. జనాభా ఉండి కూడా జనాభా ఉండి కూడా రిజర్వేషన్ లేనటువంటి దామాషా పద్ధతిలో రిజర్వేషన్ లేనటువంటి సమాజం ఏదైతే ఉందో అది bc సమాజమే. మరి bc సమాజానికి వాస్తవంగా ఎప్పుడో అరవై శాతం రిజర్వేషన్లు కల్పించాలి. కానీ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇతర వర్గాలకు రిజర్వేషన్ ప్రారంభమైనాయి. కానీ బీసీలకు ఎప్పుడు రిజర్వేషన్ ప్రారంభమైనాయి? స్వాతంత్రం వచ్చిన తర్వాత నలభై రెండు సంవత్సరాల తర్వాత ఈ దేశంలో బీసీలకు రిజర్వేషన్ ప్రారంభమైనాయి. నలభై రెండు సంవత్సరాల తర్వాత ఇతర ఇతర సామాజిక వర్గాలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ అమలైతే బీసీలకు మాత్రం కేవలం అత్యవసర రిజర్వేషన్ స్టార్ట్ చేశారు. ఆ అత్యవసర రిజర్వేషన్లో భాగంగానే అరవై శాతం జనాభా ఉన్న వాళ్లకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలైనవి. ఆ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ గండికొట్టి తెలంగాణ వచ్చిన తర్వాత పద్దెనిమిది శాతం రిజర్వేషన్ తగ్గిపోయినాయి. మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఒక హామీ ఇచ్చింది. ఆ హామీని అమలు చేయాలని చెప్పి bc సంఘాలుగా గత పద్దెనిమిది నెలలుగా మేము సుదీర్ఘంగా పోరాటం చేస్తున్నాం. ఎక్కడ రాజీ పడకుండా ఒకవైపు సంప్రదింపులు జరుపుతూనే ఇంకొక వైపు కలెక్టరేట్ల ముట్టడిలు, ధర్నాలు, ర్యాలీలు, చలో హైదరాబాద్ లాంటి పిలుపును తీసుకొని మేము ఒక ఉద్యమాన్ని కంటిన్యూగా పద్దెనిమిది నెలల సంధి మేము పోరాటం చేస్తున్నాం. ఈ పద్దెనిమిది నెలల సుదీర్ఘ పోరాట ఫలితమే నిన్న క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయంగా మేము భావిస్తున్నాం. ఇలా ఇందులో ఎవరు క్రెడిట్ వాళ్ళు తీసుకోవచ్చు, తప్పేం లేదు. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు ఉన్నదే రాజకీయ మైలేజ్ తీసుకోవడానికి. కానీ మేము మాత్రం bc సంఘాలుగా మాకే రాజకీయ పార్టీ లేదు, ఏ పార్టీల మెంబర్షిప్ లేదు. రాజకీయ ప్రయోజనాల కోసం మేము మాట్లాడం, రాజకీయ ప్రయోజనాల కోసం మేము ఉద్యమాలు చేయం. మా యొక్క ప్రయోజనాలల్లా మా bc కులాల ప్రయోజనాలు మాత్రమే. మా బీసీలకు దామాషా పద్ధతిన ఒక హక్కుగా రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్ రావడం కోసమే మేము కొట్లాడుతున్నాము. ఇది సమాజం దయచేసి గమనించాలి. ఈరోజు ఉన్నట్టుండి క్యాబినెట్లో తీర్మానం చేసిరు, ఇది అమలైతాయా కాదా అని కొంత సందేహాలు ఉన్నాయి, అది వాస్తవమే. కానీ నేనేమంటున్నంటే ఇంట్లో ఎలుకలు ఉన్నాయని చెప్పి ఇల్లు తగలబెట్టుకోం కదా, ఇంట్లో ఎలుకలు ఉన్నాయని చెప్పి ఇల్లు మొత్తం తగలబెట్టుకుంటామా? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మేము చేసినటువంటి పోరాటం మూలంగా కులగణన చేయాలి, సమగ్ర కులగణన చేయాలని చెప్పి డిమాండ్ చేసినాం. సమగ్ర కులగణన చేసింది. మొదటిసారి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత కులగణన మొదలైంది. కొంత అటు ఇటు జరిగిన మాట వాస్తవమే. ఎందుకు జరిగిందంటే మళ్ళీ దాని పూర్వపరాలు పోకుండా అది జరిగిపోయినటువంటి విషయం కాబట్టి రాజకీయ పార్టీలు సహకరించకపోవడం, అదేవిధంగా ఇప్పటికీ కూడా కులమేందని కొంత ఆ భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళ వల్ల కొంత కులగణనలో లెక్కలు ఒక మూడు నాలుగు శాతం అటు ఇటు వచ్చినాయి, పెద్ద పరాకేం కాదు. ఆ తర్వాత కులగణన చేయాలన్న ఆ కులగణన చేసిన తర్వాత అసెంబ్లీలో బిల్లు పెట్టాలి. అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆ బిల్లును ఇలా గవర్నర్ ద్వారా ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని మేము డిమాండ్ చేసినాం. మేము చేసినటువంటి డిమాండ్ మేరకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలా అసెంబ్లీలో బిల్లు పెట్టి, ఆ బిల్లు పెట్టిన సందర్భం లోపల ఆ బిల్లుకు మద్దతుగా అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉన్నటువంటి పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా సిపిఐ, ఎంఐఎం, ఈ ఐదు పార్టీలు బిల్లు పెట్టినప్పుడు మద్దతు ఇచ్చినాయి. ఆ ఐదు పార్టీల సహకారంతో బిల్లు గవర్నర్ గారి ద్వారా ఢిల్లీకి వెళ్ళింది. ఇవాళ ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టే నాటికి ఇప్పుడు ఈరోజు మీడియా సమావేశం ఎందుకు పెట్టినామంటే, ఆ బిల్లు పంపించి గవర్నర్ గారు bc బిల్లును ఢిల్లీకి పంపించి కరెక్ట్ ఏప్రిల్ పదకొండవ తేదీన గవర్నర్ గారు ఢిల్లీకి bc బిల్లును పంపించారు. ఏప్రిల్ పదకొండు, ఈరోజు మేము మీడియా సమావేశంలో మాట్లాడేటప్పుడు జూలై పదకొండు, అంటే మూడు నెలలు కంప్లీట్ అయింది. మూడు నెలలు మూడు నెలలుగా ఇలా ఢిల్లీకి పోయినటువంటి ఫైలు మూడు నెలలుగా ఢిల్లీలో మూలుగుతూనే ఉన్నది. దానికి సెదలు పట్టిపోయింది, దుమ్ము పట్టింది, కానీ దులిపేటోడు లేడు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ బుడ్డగోషిగాళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వాలి, వీళ్ళని ఎందుకు జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా, ఎంపీపీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లు ఎందుకు చేయాలి, చేస్తే రేపు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రి పీఠాలుగా, ముఖ్యమంత్రి పీఠానికే ఎసరు తెస్తారు. కాబట్టి వీళ్ళను ఆదిలోనే తొక్కేయాలని, అణచివేయాలనే ఉద్దేశంతో మూడు నెలలుగా పోయినటువంటి bc బిల్లు ఈ రోజు వరకు కూడా మోక్షం లభించలేదు. ఈ రోజు వరకు కూడా మోక్షం లభించలేదు. ఇలా ఒకవేళ ఢిల్లీ పోయినటువంటి బిల్లు ఆమోద ముద్ర వేసుకొని ఈరోజు తెలంగాణకు వచ్చుంటే రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం తీసుకునేటువంటి అవసరమే లేకుండే. రాష్ట్ర ప్రభుత్వం ఇలా అనివార్యంగా తనకున్నటువంటి ఆప్షన్ ద్వారా, ఎందుకంటే మాస్ bc సమాజానికి నాయకత్వం ఇస్తున్న వాళ్ళే, మేము మొదటి నుంచి ఒక డిమాండ్ పెట్టినాం, ఈ రిజర్వేషన్లు తుమ్మితే ఊసిపోయే ముక్కులాగా ఉండొద్దు, బీసీ రిజర్వేషన్లు అనేది తుమ్మితే ఊసిపోయే ముక్కులాగా ఉండొద్దు, ఈ రిజర్వేషన్లు శాశ్వతంగా ఎవడు టచ్ చేయకుండా ఒక హక్కుగా ఉండాలి. హక్కుగా ఉండాలంటే నైన్త్ షెడ్యూల్ పెట్టాలి. ఆ నైన్త్ షెడ్యూల్ ద్వారా తమిళనాడులో ఎట్టయితే రిజర్వేషన్లకు ఒక రక్షణ కవచం ఉందో తెలంగాణలో కూడా అట్లా ఉండాలి. మేము పోరాటం చేసినాం, కానీ చెవిటోడు ముందల శంఖ ముదిరినట్టు చందంగా అయిపోయింది. చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వంలో చేయాల్సిన ప్రభుత్వం చేయలే. దాంతో ఇక్కడ bc సంఘాలుగా కొంతమంది bc నాయకులు, కొద్దిమంది మేధావులు, కొద్దిమంది చాలామంది నాయకులు ఇవాళ ఢిల్లీ పోయినటువంటి ప్రక్రియ అక్కడ ఆగిపోయింది. కాబట్టి మీరు ప్రత్యామ్నాయంగా రిజర్వేషన్ల కోసం ఒక పరిష్కార మార్గం ఆలోచించండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము కూడా చెప్పినాం, మేము కూడా డిమాండ్ చేసినాం, రేపు జరిగేటువంటి క్యాబినెట్లో బీసీ రిజర్వేషన్ల మీద స్పష్టత ఇవ్వాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం. ఎందుకు చెప్పినాం చివరిగా ఎందుకు చెప్పినాం అంటే ఈ రిజర్వేషన్ ఈ స్థానిక సంస్థల ఎన్నికల మీద సర్పంచ్ల సంఘాలకు సంబంధించిన వాళ్ళు రాష్ట్ర హైకోర్టును సంప్రదించారు. రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ వేసారు. రాష్ట్ర హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ ఏంది? నెల రోజుల్లోగా రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేయాలి. రిజర్వేషన్లు ఖరారు చేసిన రెండు నెలల్లోనే సెప్టెంబర్ ముప్పై తా ముప్పయో తేదీ లోపు మొత్తం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లు ఏ అయితే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో ఈ మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ముగించాలి. ఇది హైకోర్టు జడ్జిమెంట్. అంటే ఒకవైపు ప్రభుత్వం మీద మెడ మీద కత్తి వేలాడుతుంది హైకోర్టు జడ్జిమెంట్ తోటి, ఇంకొక వైపు రిజర్వేషన్లు ఇవ్వాలి, చట్టబద్ధమైన రిజర్వేషన్లు కావాలని bc సంఘాల పోరాటం మొదలైంది. ఇంకొక వైపు చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం చేయకుండా ముస్లిం రిజర్వేషన్ల కుంటి సాకుతోటి ముస్లింలను అడ్డం పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి బీసీ రిజర్వేషన్ల బిల్లును ఢిల్లీలో పెట్టుకొని ఇవాళ బీసీలను రాజకీయంగా గొంతు కోసే ప్రయత్నం చేసింది. కాబట్టి ఇప్పుడు అనివార్యంగా ఇప్పుడు అనివార్యంగా ఏం చేయాలి? అది ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా, అది బీఆర్ఎస్ ఉన్నా, బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా చట్టబద్ధంగా చేయాల్సినటువంటి ప్రక్రియ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇవాళ క్యాబినెట్లో తీర్మానం చేసి రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి రా ఇవాళ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి, ఆ చట్టాన్ని సవరించిన తర్వాత ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ గారు పంపించి గవర్నర్ గారి ఆమోదంతో జీవో తీయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు అనివార్యంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోను ఇవాళ అందరూ అంగీకరించాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ ఈ పార్టీల వైఖరి ఎట్లా ఉందంటే, అమ్మ పెట్టదు అడుక్కొనివ్వదు, అమ్మ పెట్టదు కానీ అడుక్కొనివ్వదు. మరి ఆకలిని ఆకలి బాధ ఎట్లా తీరాలే అంటే బీసీలకు అన్ని రాజకీయ పార్టీలను బీసీలను రాజకీయ చదరంగం లెక్క ఆడుకుంటున్నారు. బీసీలను నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి ఉండి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్పి ఇవాళ పార్టీలు ప్రయత్నం చేయడం లేదు. ఒకరి మీద ఒకరు బంతాట ఆడుకుంటున్నారు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఒకటే రాజకీయ పార్టీలను అడుగుతున్నాం, మీరు కనుక అందరూ అఖిలపక్షం ఒక్కటైతే రిజర్వేషన్లు వంద శాతం సాధ్యమవుతుంది. కాబట్టి నేను మీడియా ద్వారా నేను ఒక అప్పీల్ చేస్తున్నా. నేను ఏ రాజకీయ పార్టీని నిందించడం లేదు, ఏ రాజకీయ పార్టీని నెత్తికెత్తుకోవడం లేదు.
ఒక bc సమాజం తరపున రెండు కోట్ల మంది బీసీల పక్షాన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి బీసీలను సభ్యత్వాలు తీసుకొని, బీసీలను ఓట్లు వేయించుకొని, బీసీలను రాజకీయ గులాంగిరి చేయించుకుంటూ మీ ఎమ్మటి యా ఒక పాలితులుగా మీ ఎమ్మటి తిప్పుకుంటున్నారు కదా, ఈ బీసీలకు మేలు జరగాలనే చిత్తశుద్ధి మీలోనే ఉంటే అన్ని రాజకీయ పార్టీలు ఈ నలభై రెండు శాతం ఈ క్యాబినెట్ తీర్మానాన్ని అంగీకరించండి. ఇలా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ రాత్రి పది గంటలకు నిర్ణయం జరిగింది. పొద్దుగాల నుంచి స్టార్ట్ చేసారు వ్యతిరేకంగా. ఏమని ఉండయి, ఇది న్యాయపరమైన వివాదాలు వస్తాయి, అదేవిధంగా కోర్టులలో కొట్టేస్తుంది, రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇదే జరిగింది అని ఒక వితండవాదం చేస్తున్నారు. వాస్తవమే, ఏది చేసినా భారతదేశంలో ఏది చేసినా న్యాయస్థానాలకు వెళ్ళడం సహజం, న్యాయస్థానాలు సమీక్షించడం సహజం. కానీ రెండు వేల పద్దెనిమిదికి రెండు వేల ఇరవై ఐదుకు ఒక తేడా ఉంది. ఏం తేడా అంటే రెండు వేల పద్దెనిమిదికి పూర్వం కులగణన జరగలేదు, తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరగలేదు, bc కులాల జనాభా అధికారికంగా వెల్లడించలేదు, bc కులాలు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది మొత్తం కులాలు ఉంటే అందులో సామాజికంగా రాజకీయంగా ఎంత వెనుకబాటుతనం ఉందో ప్రభుత్వాలు తేల్చలేదు. కానీ ఈ మూడు పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కులగణన చేసింది, bc కులాల సరే నాలుగు శాతం తప్పుడు చెప్పింది అది పక్కన పెట్టు, రెండు మూడు శాతం అటో ఇటో చెప్పింది. మనం తినేటప్పుడు అన్నం వంద శాతం అన్నం ఉంటే సంపూర్ణంగా లోపలికి ఏం పోవు, ఓ నాలుగైదు మెతుకులు బయట పడతాయి, నాలుగైదు మెతుకులు కంచంలో పోతాయి. కాబట్టి ఈ కులగణన చేసిన తర్వాత కులాల లెక్కలు, కులాల జనాభా ఎంత ఉందో యాభై ఆరు పాయింట్ ఏడు శాతం అని చెప్పి ఒక డాక్యుమెంట్ రూపంలో తెలంగాణ ప్రభుత్వం ఒక అఫీషియల్ డాక్యుమెంట్ తీసుకొచ్చింది. ఒక ఇది ఒక ఎవిడెన్స్. ఆ తర్వాత ఒక డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం. ఆ తర్వాతనే శాసన ప్రక్రియ, న్యాయ ప్రక్రియ, అన్ని ప్రక్రియలు ముగించిన తర్వాత ఇప్పుడు రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచాలని తీర్మానం చేసింది. మరి ఇందులో రెండు వేల పద్దెనిమిది పూర్వం, రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదులో ఈ మూడు డిఫరెన్సెస్ను మనం గమనించాలి. సుప్రీంకోర్టులు కానీ హైకోర్టులు కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీ దగ్గర ఎంపారికల్ డేటా, శాస్త్రీయమైనటువంటి కరెక్ట్ ఒక డేటా కనుక ఉంటే, రాజకీయ సామాజిక వెనుకబాటుతనం పర్ఫెక్ట్గా ఉంటే, ప్రత్యేక పరిస్థితుల్లో ప్రత్యేక పరిస్థితుల్లో ఈ యాభై శాతం సామాజిక రిజర్వేషన్లను అధిగమించే అవకాశం ఉంటుందని ఒక మాట చెప్పింది. ఆ మాట ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగేసి చారిత్రాత్మకంగా ఇవాళ నిర్ణయం తీసుకుంది. ఏ ప్రభుత్వమైనా మేము బీసీలుగా ఏం డిమాండ్ చేస్తే ఆ డిమాండు ప్రభుత్వం అంగీకరించి నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని అభినందించాలా వ్యతిరేకించాలా bc సమాజం ఆలోచన చేయాలి. ఇవాళ మాకు కావాల్సింది bc reservation కావాలి. ఇవాళ నేను అడు నేను సమాజంలో ఉన్నటువంటి అగ్ర కులాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, బీసీలు ఎస్సీ ఎస్టీలు అయితే కోర్టులకు పోరు, bc ఎస్సీ ఎస్టీలు అయితే కోర్టుకు పోరు, అగ్రకులాలే పోతారు. అగ్రకులాలు ఎందుకు పోతారని నేను చెప్తున్నా. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో నేనే హైకోర్టులో కేసు వేసిన, ఒక మెదక్ జిల్లా నుంచి స్వప్నారెడ్డి, మహబూబ్నగర్ జిల్లా నుంచి ఇంకొక రెడ్డి, ఇద్దరు రెడ్లు కలిసి హైకోర్టు పోయిర్రు, రిజర్వేషన్లు గండి కొట్టిర్రు. మళ్ళీ ఇప్పుడు అగ్రకులాలు కోర్టుకు పోతారని ఒక అపవాదం ఉంది. నేను అగ్రకుల సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరు బీసీల నోటికాడి ముద్దను గుంజుకోవద్దు, బీసీల నోటికాడి ముద్దను మీరు గుంజుకోవద్దు. మీరు బీసీ రిజర్వేషన్ల అమలు కోసం సహకరించండి. ఎందుకంటే అగ్రకులాల వాటా మేము ఇందులో తీసుకోవడం లేదు, ఎస్సీ ఎస్టీల వాటా తీసుకోవడం లేదు. కేవలం మేము అరవై శాతం ఉంటే నలభై రెండు శాతమే మా వాటా మేము న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా అడుగుతున్నాం కాబట్టి, మేము అడిగే దాంట్లో ధర్మం న్యాయం ఉన్నది కాబట్టి ఇవాళ యావత్తు సమాజం దీన్ని అంగీకరించాలి. దీన్ని అంగీకరిస్తే అగ్రకుల సమాజాన్ని మేము గుండెలో పెట్టుకుంటాం. కానీ మీరు రాజకీయ పార్టీల మోజులో ఉండి రాజకీయ పార్టీలు కొన్ని రాజకీయ పార్టీలు దొంగచాటుగా ఫండింగ్ ఏర్పాటు చేసి అగ్రకులాలను ముందర పెట్టి కోర్టుల చుట్టూ తిప్పాలని చూస్తే మాత్రం మా డిమాండ్ ఒకటే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రద్దు చేయండి. అదే మా పోరాటం ఉంటుంది. అగ్రవర్ణాలకు ఒక్కరికి కూడా ఒక్కరికి కూడా ఎక్కడ కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు దక్కకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. లక్షల మంది కోట్ల మంది రోడ్ల మీదకి వచ్చి మండల్ కమిషన్ ఉద్యమంలో ఏం జరిగిందో ఒకసారి గుర్తుపెట్టుకోండి. అదే జరిగే ప్రయత్నం మళ్ళీ పునరావృతం కాబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. బీసీల జీవితాలతో ఆటలు ఆడుకుంటారా? బీసీలు అంటే మీకు అంత అలకగా దొరికిరా? బీసీలు అంటే ఇవాళ మీకేమైనా బంట్రోతులు అనుకుంటురా? బిడ్డ, ఎవడు కోర్టుకు పోయినా న్యాయస్థానాలను అడ్డం పెట్టుకొని బీసీ రిజర్వేషన్లు గండి కొట్టాలని చూస్తే వాళ్ళని వెంటాడుతాం, వేటాడుతాం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మా దాంట్లో న్యాయం ఉన్నప్పుడు, ధర్మం ఉన్నప్పుడు ఇవాళ మా నోటికాడి ముద్దను ఎట్ట గుంజుకుంటారు?
ఓవైపు పద్దెనిమిది నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఆగిపోయినాయి. గ్రామీణ ప్రాంతాల్లో పరిపాలన వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వేల కోట్ల నిధులు ఆగిపోయినాయి. ఓవైపు చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం చేయడం లేదు. ఢిల్లీలో పెట్టుకొని కూర్చున్నది, ఢిల్లీలో పెట్టుకొని దాని మీద కూర్చున్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యామ్నాయమైనటువంటి మార్గం ఏదైతే బెస్ట్ మార్గం ఉందో, ఏదైతే ఒక ఆల్టర్నేటివ్ మార్గం ఉందో, ఏదైతే ఒక అమలు కావడానికి కొంత దగ్గరగా ఉందో ఆ మార్గాన్ని ప్రభుత్వం తీసుకుంది. వేరే మార్గాలు వేరే ఇవాళ ప్రభుత్వానికి డంకా కొట్టవలసినటువంటి అవసరం మాకు లేదు. ఎందుకు? ఇప్పుడు బనకచర్ల ఇష్యూ నడుస్తుంది, మేము ఇన్వాల్వ్ అయినామా? ఇంకో ఇష్యూ నడుస్తుంది, వంద లక్ష లక్ష తొంభై ఇష్యూలు నడుస్తున్నాయి. ప్రభుత్వాలు ప్రతిపక్షాలు వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళు రాజకీయ విమర్శలు చేసుకుంటున్నారు. మేము వాళ్ళ జోక్యం చేసుకోవడం లేదు. అలా మేము ప్రభుత్వం తరపున వస్తలేము, మేము ప్రతిపక్షాలను తిడతలేము, ప్రతిపక్షాల తరపున వచ్చి ప్రభుత్వాన్ని తిడతలేము. ఇది కేవలం ఇది మా బీసీల అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి, బీసీల రాజకీయ అధికారానికి ఒక నాంది అయినటువంటి ఈ రిజర్వేషన్ల అంశాన్ని రావణాకాష్టంలాగా మార్చొద్దు. ఇప్పటికైనా ముగింపు పలకండి. దీన్ని రవాణా కాష్టంలాగా మలిస్తే మారిస్తే ఎవరు నష్టపోతారో ఒకసారి ఆలోచన చేయండి. మేము ఎస్సీ ఎస్టీ బీసీ అని కలిపితే తొంభై శాతం ఉంటాం. ఇది రవాణా కాష్టంలాగా మార్చినోడు ఉంటాడా? మేము ఉంటామా? మేము ఎంతమందిని ఆపగలుగుతాం? కాబట్టి ఇది ఖచ్చితంగా దీనితోటి ముగింపు పలకాలంటే ఇది పార్టీలు, ప్రభుత్వాలు, అధికార పక్షం ప్రతిపక్షం అని విమర్శలు కాకుండా దయచేసి బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, ఎంఐఎం పార్టీకి, సిపిఐ, సిపిఎం ఇతర పార్టీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దీని మీద రాజకీయం చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నా. అందరంగా అందరూ కలిసి ఎట్లా దీని రిజర్వేషన్లను, ఎందుకంటే ఇప్పటికే మీరు చూడండి ఇవాళ మీడియాలో వచ్చిన దాన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేస్తున్నారు. మాకు వచ్చిందని మేము సర్పంచం అయిపోయినామని మురుస్తున్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో నోటికాడి ముద్దను గుంజుకోవద్దు, మా అస్తిత్వాన్ని దెబ్బతీయొద్దు, మా ఆత్మగౌరవాన్ని బజార్ పాలు చేయొద్దు. కాబట్టి దయచేసి ఇవాళ త్వరలోనే ఒక రెండు మూడు రోజుల్లోనే అఖిలపక్ష పార్టీలు, బీసీ సంఘాలు, కుల సంఘాలు, మేధావులతోటి హైదరాబాద్లో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం. ఒక కార్యాచరణ, ఒక ప్రణాళిక రూపొందించుకుంటాం. అన్ని పార్టీల ఆఫీసు పోయి మేమే కలుస్తాం. ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారిని కలుస్తాం, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు గారిని కలుస్తాం, సిపిఐ పార్టీ సెక్రటరీ సాంబశివరావు గారిని, C P M party secretary John Wesley గారిని, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని కలుస్తాం, ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ గారిని కూడా కలుస్తాం. దయచేసి ఈ విషయంలో ఎవడన్నా కోర్టుకు పోయిందనుకో మీ పార్టీలో ఉంటే వాళ్ళు వెంటనే సస్పెండ్ చేయాలి.
ఎవరైనా పార్టీలో మెంబర్షిప్ ఉన్న వాళ్ళు కోర్టుకు పోతున్నారంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. బీసీల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే. ఈ రిజర్వేషన్లు అందరూ ఒక్కటైతే ఎవడు పోడు. ఒకవేళ కోర్టుకు పోయినా కోర్టుకు కావాల్సినటువంటి మెటీరియల్ ఇవాళ ఇప్పటికే ప్రక్రియ ఇవాళ కావాల్సినంత మెటీరియల్ ప్రభుత్వం దగ్గర ఉన్నది. కాబట్టి దయచేసి దీని మీద కాలయాపన చేసి ఈ రవాణా కాష్టంలాగా రిజర్వేషన్లు అనేది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. తేనె తుట్టె లాంటిది. గతంలో రిజర్వేషన్లు వచ్చినప్పుడు మండల్ కమిషన్ కానీ, మురళీధర్ కమిషన్ కానీ, అనంతరామన్ కమిషన్ కానీ, ఆ కమిషన్ల సిఫార్సు అమలు చేయాలని దేశంలో జరిగినప్పుడు రైళ్లు కాలిపోయినాయి, దేశమంతా అట్టుడికిపోయింది. అర శాతం ఉన్నోడు, ఐదు శాతం ఉన్నోడు ఊర్లు వదిలి పారిపోయారు, ఎక్కడో తల దాచుకున్నారు, భార్య బిడ్డలు వదిలిపెట్టి పారిపోయారు. మీ ఇష్టం మరి. రవాణా కష్టంలాగా రావాలి, రగ రగులాలేది తేనె తుట్టలాగా రగులాలే. అరవై శాతం ఉన్న బీసీల గొంతు వస్తాం, వాళ్ళు అమాయకులు అనుకుంటే అమాయకులు కాదు, బీసీలు మంచోళ్ళు. మర్యాద ఇస్తే మర్యాద ఇస్తారు, కానీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే తిరుగుబాటు చేస్తారు, వెంటబడి తరుముతారు అనే విషయాన్ని మర్చిపోద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ అభినందిస్తూ, ఈ నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, కొండ సురేఖ గారికి, వాకాటి సిఆర్ ముదిరాజు గారికి, క్యాబినెట్ మంత్రులకు అభినందనలు తెలియజేస్తూ, ఈ రిజర్వేషన్లు సంపూర్ణంగా అమలు కావాలి, స్థానిక ఎన్నికలు జరగాలి. దీని మీద ఈ జరిగే వరకు, మొత్తం రిజర్వేషన్లు జరిగే వరకు బీసీ సంఘాలుగా మేము డేగ కన్నుతో ఉండి ఈ రిజర్వేషన్లు రక్షించుకొని, రిజర్వేషన్లు వ్యతిరేకులు ఎవరో, రిజర్వేషన్ రక్షకులు ఎవరో ఈ రిజర్వేషన్ల విషయంలో తేలిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా బీసీ బీసీలకు ద్రోహులోడో, బీసీలకు దోస్తులోడో ఈ ఈ ఈ రిజర్వేషన్ల ద్వారా తేలిపోతుంది. కాబట్టి దయచేసి దీని మీద ఎలాంటి న్యాయ న్యాయ వివాదాలకు, న్యాయ చిక్కులకు, గజిబిజి గారడి విద్యలకు తెరలేపకుండా, చీకటి కుట్రలకు తెరలేపకుండా, బీసీల ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని, బీసీల యొక్క డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని అన్ని పార్టీలు, సభ్య సమాజం, అగ్రకుల సమాజం సహకరించాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.